రహమతుల్లాహి బర్కాతుహు. అందరికీ నమస్కారం. సోదరులారా, ఆంధ్ర రాష్ట్రంలో గతంలో జరిగిన ఎన్నికల్లో రాష్ట్రంలో ఉన్న అందరితో సమానంగా, అందరితో ఎక్కువ ముస్లిం సోదరులు తెలుగుదేశం పార్టీ అభ్యర్థులకు బలపరిచినారు. ఎందుకంటే గతంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం మైనార్టీలకు ఇచ్చిన హామీలు నెరవేర్చలేదని, అదేవిధంగా మైనార్టీలకు వ్యతిరేకంగా తీసుకుని వచ్చిన బిల్లులను సమర్థించిందని, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు కానీ ముఖ్యమంత్రి అయితే ఒక విజనరీ, ఒక విజన్ పెట్టుకొని సర్వమత సమానత్వాన్ని పాటుపడుతూ అందరికీ సమన్వయం చేస్తూ మంచి పాలన అందిస్తారనే ఒక భావనతో అతను బీజేపీ పార్టీతో అలయన్స్ పెట్టుకున్నా కానీ ముస్లింలందరూ కూడా తెలుగుదేశం పార్టీ మిత్రపక్షాల అభ్యర్థులకు <clears throat> బలపరిచినారు. సోదరులారా, ఎలక్షన్లలో ఎవరైతే ముస్లిం సోదరులు ఉన్నారో వాళ్ళు తెలుగుదేశం పార్టీకి సపోర్ట్ చేస్తున్నప్పుడు వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్న సోదరులు ఏ విధంగా ముస్లింలను విమర్శించినారు, ఏ విధంగా ముస్లింలను వాళ్ళు ద్వేషించినారో అందరికీ తెలుసు. ఎవరైతే తెలుగుదేశం పార్టీకి సపోర్ట్ చేస్తారో వాళ్ళు ముస్లింలే కాదని చెప్పి కూడా వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్న మైనార్టీ సోదరులు తెలుగుదేశం పార్టీకి మద్దతు ఇస్తున్న ముస్లింల మీద నిందలు వేసిన సంగతులు అందరికీ తెలిసిందే. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు గతం నుంచి మనం కానీ చూసుకుంటే లాల్జాన్ బాషా గారికి గుంటూరు నుంచి ఎంపీ లాగా గెలిపించింది కూడా తెలుగుదేశం పార్టీయే. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు లాల్జాన్ బాషా గారికి <clears throat> రాజ్యసభకు పంపించిన ఘనత కూడా తెలుగుదేశం పార్టీకి దక్కుతుంది. బషీరుద్దీన్ బాబు ఖాన్ గారు కానివ్వండి, అదేవిధంగా ఎన్ఎండి ఫారూక్ కానివ్వండి, అహ్మద్ షరీఫ్ కానివ్వండి, లాల్జాన్ బాషా కానివ్వండి, ఈ విధంగా చెప్పుకుంటూ పోతే ఎంతో మంది మైనార్టీ నాయకులకు, ముస్లింలలో ఉన్న మైనార్టీ నాయకులకు సొసైటీకి అందించింది కూడా తెలుగుదేశం పార్టీయే. నేను ఈ సెక్యులర్ నాయకుడైన చంద్రబాబు నాయుడు గారికి ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాను. ఏదైతే ఈ రాజ్యసభకు సంబంధించిన మూడు సీట్లు వచ్చినాయో, ఈ మూడు సీట్లలో ఒక్క సీటు మీరు తప్పకుండా మైనార్టీలకు ఇవ్వాలని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నాను. మేము మీ పార్టీ కోసం కష్టపడ్డాం. మిమ్మల్ని గెలిపించడానికి, మీ అభ్యర్థులను గెలిపించడానికి జైళ్ళకి వెళ్ళినాం, పీడీ యాక్ట్లు పెట్టించుకున్నాం, దొంగ కేసులు పెట్టించుకున్నాం. అన్ని రకాలుగా మేము నష్టపోయినా కానీ జగన్మోహన్ రెడ్డి పాలన మాకొద్దు, సెక్యులర్ నాయకుడైన చంద్రబాబు నాయుడు గారి పాలన కావాలని చెప్పి మేము కోరుకుంది. ఎందుకంటే మీరు అధికారంలో వచ్చిన తర్వాత అన్ని రంగాల్లో మైనార్టీలకు సమన్యాయం కల్పిస్తారని చెప్పి మేము అందరం కూడా మిమ్మల్ని గెలిపించినాం. అయ్యా ముఖ్యమంత్రి గారు, మీరు ఎమ్మెల్యే సీట్లు మాకు చాలా తక్కువ ఇచ్చినారు. అదేవిధంగా పార్లమెంట్ సీట్లు ఒకటి కూడా మీరు ఇవ్వలేదు. ఈరోజు ఈ రాజ్యసభ అనేది మీ చేతిలో ఉన్న పని. మీరు ఖచ్చితంగా మీకు విధేయులైన మీ పార్టీలో మీ మాట వినే వ్యక్తి ఎవరైనా సరే ఒక ముస్లిం సోదరుని రాజ్యసభకు పంపించమని చెప్పి కోరుకుంటున్నాను. ఎందుకంటే ఇప్పుడు రకరకాలుగా ముస్లిం వ్యతిరేక బిల్లులు ఏదైతే పార్లమెంట్లో వస్తున్నాయో దాన్ని సమర్థవంతంగా తిప్పికొట్టే నాయకులు చాలా కరువైపోయినారు. మన ఆంధ్ర రాష్ట్రం నుంచి ఎవరైనా ఒక ముస్లిం సోదరుడు పార్లమెంట్లో కానీ రాజ్యసభలో కానీ ఉంటే ఖచ్చితంగా మాకు వ్యతిరేకంగా వచ్చే ఏ అంశాన్ని కూడా అతను నిలదీస్తాడనే ఒక నమ్మకం, విశ్వాసం మాకుంది. కాబట్టి మైనార్టీలు మిమ్మల్ని నమ్మి మిమ్మల్ని గెలిపించినందుకు మీరు ముస్లింలకు రాజ్యసభ సీటు ఇవ్వాలని చెప్పి రిక్వెస్ట్ చేసుకుంటున్నాను. ఖచ్చితంగా మీరు రాజ్యసభ సీటు ఒక ముస్లింని కేటాయించాలా, ఇది మా హక్కుగా భావించి మేము అడుగుతున్నాం. కాబట్టి సోదరులారా, ప్రతి ఒక్కరు కూడా ఈ నా రిక్వెస్ట్ని చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి చేరేదాకా షేర్ చేయండి. ఇది మన హక్కు. మన రాష్ట్రానికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. ఎన్నికల్లో మేము పనిచేసినాం. ఎలక్షన్లలో వైఎస్ఆర్సీపీ వాళ్ళు చేసిన దాడులను, వాళ్ళు మా మీద చేసిన దొంగ కేసులు, వాళ్ళు మాకు పెట్టిన అవమానాలు అన్ని భరించి ఎక్కడ ఏం ఆశించకుండా తెలుగుదేశం పార్టీకి మేము సపోర్ట్ చేసినందుకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ముస్లింల తరఫున నా రిక్వెస్ట్ ముఖ్యమంత్రి గారికి, దయచేసి మీరు రాజ్యసభలో మైనార్టీలకు పంపించాలని కోరుకుంటున్నా. అస్సలాము అలైకుం.